To STV, నేను మీ అభి. ఇక వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైతే ఫస్ట్ టైం చేస్తారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇలా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకోసం ఇట్లాంటి వీడియోస్ అయితే చేస్తుంటాను నేను. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు వంశీ తెలుగు గేమర్ అయితే మనకు ఒక కామెంట్ అయితే పెట్టారు. కామెంట్ చాలా ఇంట్రెస్టింగ్, అలాగే వాళ్ళకి యూజ్ఫుల్గా ఉండాలని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. ఇక చూసుకోవచ్చు, హాయ్ అన్న, మాది కామారెడ్డి డిస్టిక్, మాకు ఇందిరమ్మ ఇల్లు మంజూరైంది. మాకు బేస్మెంట్ లెవెల్ ఫోటో తీసి 3 మంత్స్ అవుతుంది, ఇంకా మాకు బిల్ రాలేదు. ఆన్లైన్లో అప్లికేషన్ స్టాటస్ చూస్తే ఎండి అప్రూవల్ పెండింగ్ అని ఉండేది. అప్పుడు అయితే వస్తుందని అనుకున్నా నేను, కానీ ఇప్పుడు మొత్తం అప్లికేషన్ స్టాటస్ రిమూవ్ అయిపోయిందన్న. దీనికి ఏమైనా సొల్యూషన్ చెప్పు అన్న ప్లీజ్, ఎందుకు రిమూవ్ చేశారు అన్న అని చెప్పేసి అప్లికేషన్ స్టాటస్ అని చెప్పేసి మన సబ్స్క్రైబర్ అయితే వంశీ అయితే అడగడం అయితే జరిగింది. అయితే నాకున్న ఇన్ఫర్మేషన్ అలాగే నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, ఎవరైతే L3 నుంచి L1లో చూపెడుతుందో, అంటే చాలా వరకు మనం మాట్లాడుకున్నట్టయితే ఏదైతే ఇంటెల్ లిస్ట్ L3 ఉండి అలాగే లిస్ట్ టైప్ వచ్చేసి లిస్ట్ 1 ఇలా ఎవరికైతే డిఫరెంట్గా చూపెడుతుందో, లిస్ట్ 1 లిస్ట్ 1 వాళ్ళకు ప్రాబ్లం లేదు. అలాగే లిస్ట్ 3 లిస్ట్ 1 చూపెడుతుందో వాళ్ళకైతే 99% చాలామందికి అప్లికేషన్ రిమూవ్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే చాలామంది ఇల్లు ఉన్న వాళ్ళు లేదంటే గతంలో స్కీమ్ పొందిన వాళ్ళు ఇలా ఉన్నారు కాబట్టి వాళ్ళ అప్లికేషన్స్ అన్నీ ఈ స్టాటస్ ఏదైతుందో రిమూవ్ చేసి వాళ్ళకి అట్లే పెడుతున్నారు. ఒకవేళ మీకు అది పొరపాటున రిమూవ్ అయి ఉంటే మాత్రం 100% దాన్ని మళ్ళీ మీరు ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించిన అమౌంట్ అయితే తెప్పించుకోవచ్చు. ఎట్లా ఏంటి అంటే, ఫస్ట్ మీరు అర్హులా కాదా, గతంలో ఏదైనా స్కీమ్ పొందారా, లేదంటే మీకు సొంత ఇల్లు ఉండి అప్లై చేశారా అనేది ఒకటి ఫస్ట్ మీరు డిసైడ్ కండి. అయిన తర్వాత MPDO ఆఫీస్కి వెళ్ళి ఒక అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఫస్ట్ అక్కడ ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూడండి. అక్కడ ఎలాంటి రెస్పాన్స్ రాకపోతే మనకు కామారెడ్డికి సంబంధించి ప్రజావాణి వచ్చేసి మండే రోజు కలెక్టర్ ఆఫీస్లో ఉంటుంది. మీరు మీ అప్లికేషన్ స్టాటస్ ఒక ఫోటో, స్క్రీన్ షాట్ ఒక ప్రింట్ తీసుకోండి. అలాగే మీ ఆధార్ కార్డు, అలాగే మీరు ఏదైతే ఒక వైట్ పేపర్ తీసుకొని మీకు ఏదైతే నాకు ఇలాంటి ఏదైతే ప్రాబ్లం చెప్పారో అదే ప్రాబ్లం చెప్పండి. సార్ ఇట్లా మేము ఇన్ని రోజుల నుంచి మేము ఇట్లా ఉన్నాం, ప్రజెంట్ మాకు ఇట్లా చూపెడుతుంది, మేము ఎలిజిబుల్లో ఉన్నాం, మాకు ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి బేస్మెంట్ అమౌంట్ ఆగిపోయింది, మాకు ఈ స్టాటస్ కూడా ఏం చూపెట్టట్లేదు అంటే కలెక్టర్ గారు ఎంబటే ఏం చేస్తారంటే గివెన్స్ కింద వాళ్ళకు సైన్ పెట్టేసి ఎంబటే కింది స్థాయి అధికారులు ఎవరైతే ఉంటారో, అంటే ఎంఆర్ఓ కానీ లేదంటే హౌసింగ్ డిపార్ట్మెంట్ ఎవరైతే పీడీలు కావచ్చు, లేదంటే నోడల్ ఆఫీసర్ కావచ్చు, ఎవరైతే ఉంటారో వారికి మీ అప్లికేషన్ అనేది ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఇమీడియట్లీ మీకు ఒక అక్నాలెడ్జ్మెంట్ అంటే మీకు ఒక రిసిప్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా మీ ఇంటికి సంబంధించిన స్టాటస్ కూడా తెలుసుకోవచ్చు. ఒకవేళ అయినప్పటికీ కూడా మళ్ళీ మీకు స్టాటస్ చేంజ్ కాలేదు, మీకు రిప్లై వాళ్ళు ఇవ్వలేదు అనుకుంటే మళ్ళీ నెక్స్ట్ మండే రోజు డైరెక్ట్ అక్నాలజ్మెంట్ తీసుకొని డైరెక్ట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి, సార్ మేము ఇచ్చే 1 వీక్ అవుతుంది, అయినప్పటికీ కూడా మా అప్లికేషన్ అలాగే ఉంది, ఏం రెస్పాన్స్ లేదు సార్ అని చెప్తే వాడు ఇమీడియట్గా వాళ్ళని పిలుచుకొని మీకైతే ప్రాబ్లం అయితే సాల్వ్ చేస్తారు. 100% మీకైతే ఎలిజిబిలిటీ ఉంటే మాత్రం 100% ఇల్లు అయితే ఇంటికి సంబంధించిన అమౌంట్ అయితే వస్తుంది, విడుదల అవుతుంది. మళ్ళీ మీకు స్టాటస్ కూడా అప్డేట్ అవుతుంది. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి, ఎవరికొకరికి ఉపయోగపడుతుందని చెప్పేసి ఇంత క్లారిటీగా వీడియో తీస్తాను. Thank you for watching STV.